జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఏటా నిర్వహిస్తున్న చెకుముకి సైన్స్ సంబరాలు తెనాలిలో ఘనంగా నిర్వహించారు. స్థానిక వివేకానంద సెంట్రల్ స్కూల్ ఆడిటోరియంలో జరిగిన సంబరాల్లో జిల్లా వ్యాప్తంగా నలభై ఐదు బృందాలు పాల్గొన్నాయి. శాస్త్రీయ అధ్యయనం, శాస్త్రీయ ఆలోచన, శాస్త్రీయ ఆచరణ నినాదాలతో జన విజ్ఞాన వేదిక గుంటూరు జిల్లా ఆధ్వర్యంలో ఏటా చెకుముకి సైన్స్ సంబరాలను నిర్వహిస్తోంది. ప్రస్తుతం ముప్పై ఏడవ జిల్లా స్థాయి చెకుముకి సైన్స్ సంబరాలు స్థానిక బుర్రిపాలెం రోడ్డులోని వివేకానంద సెంట్రల్ స్కూల్ ఆడిటోరియంలో ఆదివారం ఘనంగా జరిగాయి. మాజీ ఎమ్మెల్సీ, జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు కెఎస్ లక్ష్మణరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంచడం, ప్రశ్నించే తత్వాన్ని అలవర్చడం, సృజనాత్మకతను పెంపొందించడం లక్ష్యంగా పనిచేస్తున్నట్లు తెలిపారు. మొత్తం నలభై ఐదు బృందాలు ఈ సంబరాల్లో పాల్గొనగా వీటిలో ఉత్తమమైన రెండు బృందాలను అంటే ప్రైవేట్ స్కూల్, ప్రభుత్వ స్కూల్ నుంచి ఒక్కొక్కటి చొప్పున ఎంపిక చేస్తామని తెలిపారు. డిసెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో కాకినాడలో జరిగే రాష్ట్ర స్థాయి చెకుముకి సంబరాలకు ఆ బృందాలు హాజరవుతాయని లక్ష్మణరావు వివరించారు. వివేక విద్యా సంస్థల డైరెక్టర్ డాక్టర్ రావిపాటి వీరనారాయణరావు మాట్లాడుతూ విద్య, వైద్య, సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్యావరణం, మహిళా సాధికారత రంగాల్లో జన విజ్ఞాన వేదిక పనిచేస్తూ ప్రజలను చైతన్యం చేయడం అభినందనీయమన్నారు. దీప్తి పబ్లికేషన్స్ చైర్మన్ ఏ ఆంజనేయులు మాట్లాడుతూ విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథం పెరగాల్సిన ఆవశ్యకతను తెలియజేశారు. చెకుముకి కన్వీనర్ బి ప్రసాద్, జిల్లా ప్రధాన కార్యదర్శి టి జాన్బాబు, రాష్ట్ర కమిటీ సభ్యులు Sheikh Ahmed Hussain, G Venkatarao, Kurra Srinivas, B Sivanageswararao, T R Ramesh, C H Ramu, B V Subbarao, Yedukondalu పాల్గొన్నారు. K Kamakshi, ఏము Umamaheswararao, K Veerraju, A Nagamani, K Ratnapriya, Vani, K మల్లేశ్వరరావును క్విజ్ను నిర్వహించారు.
గత ముప్పై ఏడేళ్లుగా జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో విద్యార్థులకి చెకుముకి సైన్స్ సంబరాలు జరుగుతున్నాయి. ఈ సైన్స్ సంబరాల యొక్క ముఖ్య ఉద్దేశం విద్యార్థుల్లో ఒక శాస్త్రీయ దృక్పథాన్ని పెంచటం, ప్రశ్నించే తత్వాన్ని పెంచటం, సృజనాత్మకత పెంచటం, ఈ లక్ష్యాలతో మేము పనిచేస్తున్నాం. ఈ సంవత్సరం గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి చెకుముకి సైన్స్ సంబరాలు tenali వివేకా స్కూల్లో జరుగుతూ ఉన్నాయి. జిల్లా వ్యాప్తంగా, గుంటూరు జిల్లా వ్యాప్తంగా అరవై టీమ్స్ ఇందులో పాల్గొంటా ఉన్నాయి. వీటిలో పాల్గొన్నటువంటి టీమ్స్ ఫస్ట్ వచ్చినటువంటి వాళ్ళు ఒక తెలుగు ఒక గవర్నమెంట్ స్కూల్ టీం, ఒక ప్రైవేట్ స్కూల్ టీం. ఈ టీమ్స్ డిసెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో కాకినాడలో జరిగేటటువంటి రాష్ట్ర స్థాయి చెకుముకి సంబరాలకి హాజరవుతారు. మరి పెద్ద ఎత్తున పిల్లలు వచ్చారు. ముఖ్యంగా ఈరోజు సైన్స్ విద్య అంటే లేదా మ్యాథ్స్ అంటే ఐఐటి సీటు రావటం, లేకపోతే ఎంసెట్లో సీటు రావటం, లేకపోతే నీట్లో సీటు రావటం దీని కింద మారిపోయింది. మేము దానికి మించి ఆలోచించాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా పిల్లల్లో సైన్స్ పట్ల ఆసక్తి, శాస్త్రీయ ఆవిష్కరణలు, ప్రపంచం డిస్కవరీస్ లేకపోతే ఈ ప్రపంచం లేదు. అనేక ఆవిష్కరణలు చేశారు అనేక మంది శాస్త్రవేత్తలు, వాళ్ళు లేకపోతే ఈ ప్రపంచం లేదు. ఆ ఆవిష్కరణల వైపు పిల్లల్ని ఆలోచించేటట్టు చేయాలి. చాలా పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి. బెంగళూరులో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్ అని ఉంది, ఇండియాలో అతి గొప్ప సంస్థ. మన ఆంధ్రాలో చాలామందికి అది తెలియని కూడా తెలియదు.
హైదరాబాద్లో సిసిఎంబి అని ఉంది, Centre for Cellular and Molecular Biology, బయాలజీకి సంబంధించి. హైదరాబాద్లోనే ఐఐసిటి అని ఉంది, Indian Institute of Chemical Technology. ఇవన్నీ చాలా గొప్ప సంస్థలు, పరిశోధనలు చేసే సంస్థలు. ఇలాంటి వాటి గురించి పిల్లలకి తెలియజేసి వాళ్ళని ఆసక్తి పెంచాలనేది మా ఉద్దేశం. దానికోసం వీటిని నిర్వహిస్తున్నాం. విచ్చేసిన తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి అందరికీ కూడా హృదయపూర్వక.
ఈ రోజున మన tenali వివేకానంద సెంట్రల్ స్కూల్ ప్రాంగణంలో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఈ చెకుముకి ఈ క్విజ్ పోటీలు జరుగుతున్నాయి. సుమారు అరవై టీములు ఇందులో ప్రా పాల్గొంటున్నాయి. మన గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో కూడా మండల స్థాయిలో పోటీలు జరిగాయి. వాటిని ఇప్పుడు జిల్లా స్థాయి పోటీలుగా ఈరోజు ఇక్కడ జరుపుతున్నారు. ఈ జిల్లా స్థాయిలో మొదటి రెండు టీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ రెండింటిని కూడా మళ్ళీ స్టేట్ లెవెల్ జరిగేటువంటి పోటీలకి పంపడం జరుగుతుంది. ఇలా స్టూడెంట్స్ పరంగా వాళ్ళలో ప్రేరణ కలిగించేలాగా, శాస్త్రీయ దృక్పథాన్ని పెంచేలాగా, ప్రశ్నలు వేసేటువంటి తత్వం పెంచేలాగా, మరి తన కోసమే కాకుండా సమాజానికి ఉపయోగపడేటువంటి ఆవిష్కరణ జరగాలి అనే ఉద్దేశంతో ఇలాంటి చక్కటి కార్యక్రమాలు నిర్వహించింది జన విజ్ఞాన వేదిక.